భూమి పట్టా కోసం పది లక్షల డిమాండ్. ఏంది? హైదరాబాద్ షామీర్పేట తహసీల్దార్ సత్యనారాయణను ఏసీబీ అధికారులు అరెస్టు చేశారు. భూమి పట్టా విషయంలో తహసీల్దార్ సత్యనారాయణ దాదాపు పది లక్షలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా దొరికారు. గచ్చిబౌలి My Home భూజాకు చెందిన మొవ్వ రామశేషగిరి రావుని తహసీల్దార్ నారాయణ సత్యనారాయణ పది లక్షలు డిమాండ్ చేశారు. దీంతో ఆ డబ్బును ఆ తహసీల్దార్ తన కారు డ్రైవర్ బద్రీ ద్వారా తీసుకున్నారు. దీంతో ఏసీబీ అధికారులు ఇద్దరిని ఏంది ఫినాల్ ఫల్తీన్ పరీక్ష చేయగా ఇద్దరి చేతులు పాజిటివ్గా వచ్చాయి. దీంతో తహసీల్దార్ సత్యనారాయణతో పాటు ఆయన కార్ డ్రైవర్ను ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. ఇగో ఇంత సొమ్ము పోతుందని మళ్ళీ ఆయన డబ్బులకెళ్ళే చూస్తాడు తప్ప వేరేకెళ్ళి చూస్తాడు, డబ్బులకెళ్ళే చూస్తాడు ఆయన. చూసిర్రా, ఇప్పటికీ కూడా ఆడ అరెస్ట్ అయినా కూడా డబ్బుల మోకానే చూస్తాడు. ఇగో గిసొంటి గలీజ్న అధికారులు ఉంటే రాజీనామా చేసి దొబ్బేయరు మీరు. మీతో మాకేం ఉపయోగం లేదు. తెలంగాణలో నలభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళకు ఉద్యోగ అవకాశాల కోసం కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. మా సొమ్మును రక్తందా పీల్చుక తాగాలనుకున్నాడు ఏంటంటే మీరు అన్నం తినకూరి, ఆ ఊళ్ళల్లో గ్రామాలల్లో చెరువు కట్టలు ఉంటాయి, ఆడి ఊరి దొరుకుతుంది మీకు. ఇలాంటి హౌలేగాళ్ళు అద్దు మాకు. మంచి అధికారులు ఉన్నారు, వాళ్ళు శబాష్, కొందరు ఫాల్తుగా అన్నారు, ఇసొంటోళ్ళు అవసరం లేదు మాకు. నేను చెప్తున్నా కదా తెలంగాణ బిడ్డలారా, మీరు దయచేసి ఆలోచించాలి. ఈ రోజైనా రేపైనా ఇగో ఎప్పుడు మీకు నిజాలు చెప్పేది కేవలం YRTV Telugu news channel అనేది గుర్తుపెట్టుకోరు. దీన్ని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయాలి, మీ బాధ్యత అది. ఎందుకు చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఉన్నది ఉన్నట్టుగా చెప్పడానికి కూడా నాలుకేని కట్ చేస్తాం, చంపేస్తామని బెదిరింపులు వస్తున్నాయి. నిన్ను భయపెడతాం, నిన్ను ఎట్లనైనా చంపేస్తాం, నీ కుటుంబాన్ని ఏదైనా చేసేస్తాం అనే దుర్మార్గులు ఉన్నారు ఈ కాలంలో. నిజాలను చెప్తే లేదు, అవినీతితో మాత్రమే బతకాలి, నీతివంతంగా ఎవడైనా బతికి నిజాలు చెప్పేస్తే చంపే, లేదా నువ్వు వాళ్ళ కమ్ముడు పోయినా వీళ్ళగా మరి ఆధారాలు ఏమైనా ఉంటే చూపెట్టావంటే ఆడంగి విధాలు ఏంది కామెంట్ల వరకే పనిచేస్తాను, నిజాలు తెలియద్దు. రేపొద్దుగాల ఎండాకాలం వస్తుంది, కరెంటు కోతలు వస్తాయి, కాలే ఏది ప్రాజెక్టుల నుండి నీళ్లు రావు, పంటలు ఎండిపోతాయి. ఇప్పటికే బావి బావిక బావుల కాడ పుడికలు తిత్తాళ్ళు, బోర్లు ఎత్తాళ్ళు రైతన్నలకు. ఇంత దుర్మార్గమైన పరిస్థితి తెలంగాణ ప్రజలారా. ఇగో దీనికి మీరు ఫోన్పే, గూగుల్ పే, దాంతోపాటు ఈ నెంబర్ను సంప్రదించండి. ఆర్థికంగా మీరు సహకారం కావాలి. ఎందుకంటే రేపు భవిష్యత్తులో చెప్తున్నా, ఈ ఛానల్ కాకపోయినా ఇంకా పది ఛానల్ బిడ్డ. నువ్వు అనవసరంగా రోజు లెటర్ ఇచ్చినావు అనుకో, చిరాకులు వేస్తుంది నాకు. అరే అలా చేసేది లేదు ఏం లేదు, నేను నీ లెక్క ఏమన్నా నోటుకు నోటు దొంగ కేసులో పోయొచ్చింది అనుకుంటున్నావా? నీ ఏమన్నా చిప్పకూడు తినొచ్చింది అనుకుంటున్నావా? నేనేమన్నా ఏ చదువుకోకుండా వచ్చింది అనుకుంటున్నావా? ఏమనుకుంటున్నావా నువ్వు? ఏ అక్రమ అక్రమ కేసులన్నీ బనాయిస్తారు, ఏం మనుషులా మీరు? ఎవడో వాడు పంపించేది. కానీ కొంచెమన్నా చెప్తున్నా, అన్నం తినేటోడు ప్రతి ఒక్కడికి కూడా, అరే తప్పు చేస్తా నేను ఇదే లైవ్లో ఒప్పుకుంటా భయ్, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అనవసరంగా ఓడించిన దాంట్లో నీ భాగమైనందుకు బాపు నువ్వు మళ్ళీ రావాలని క్షమించమన్నా, అది నా తత్వం. తప్పు చేస్తే నేను ఒప్పుకుంటా. అరే రోజో కేసు చిల్లర మల్లర ఆఫీస్లో రోజో రోజో చిల్లర రోజో లెటర్, ఎందుకు నోటీసులు, ఎవరికి నోటీసులు, ఏం తప్పు చేసినామని? ఏ తప్పు చేయకుండా అన్యాయంగా బనించను కదా. నేను నీ లెక్క నోటుకు ఓటు కేసు నేను రాజకీయాలను కల్తీ చేయలే, నీ లెక్క నేను స్వార్థ పనులు చేయలే, నీ లెక్క నేను బ్లాక్మెయిల్ చేయలే. ఒక నిస్వార్థంగా ఒక రైతు బిడ్డగా అప్పుల కుప్పలు తెచ్చి వైఆర్టీవీ తెలంగాణ ప్రజలు నిజాలు చెప్తా, ఎట్లా ఎట్లా చెప్పకుండా చూస్తావు. పది ఛానళ్ళు పది మంది యుద్ధానికి సిద్ధమైలు. ఇంక ఇరవై ఐదు రోజులు వెయిట్ చేస్తా, వెయిట్ చేసినాక అన్ని ఇదే వైఆర్టీవీలా లాంచ్ చేస్తా, నీకేందో చూపెడతాను. తమాషా అనుకుంటున్నారు ఒక జర్నలిస్ట్గా. లేదు లేదు బీఆర్ఎస్ కమ్మడి పైన మర్నాడు ఇరవై వేల వీడియోలు చేసినప్పుడు గాడిద పనులు దోమిల్లా, కుక్క పనులు దోమిల్లా, లేకపోతే మూసీ నదిలో మూడు మునుగులు మునిగిర్రా. నేను ఎప్పుడైనా ప్రశ్నిస్తాను, ఆ జోలికి రాకుండా మీ పని మీరు చేసుకోర్రి. అరే రోజు నోటిలో ఏం చిల్లర అనుకుంటారా, ఏమనుకుంటారా మీరు? ఓ రాజ్యాంగం ఉన్నది, దానికి ఈడ ఒకటి ఉంటుంది. అక్రమ కేసులు ఎన్ని బనాయిస్తావు? వెయ్యి బనాయిస్తావు? బనాయించడం మొగోడు అయితే చిల్లర మల్లరా. అరే జర్నలిస్ట్ అంటే నేను చెప్పాలే నాకు. ఈ రోజు నువ్వు ఉన్నావు సాటిలైట్ ఛానల్, నువ్వు కొన్నావు, నా దగ్గర ఆధారాలు రా, నేను చూపెడతాదా? నీ కేసులన్నీ బయటికి తీస్తానదా? నేమన్నా దొరికిన దొంగను అనుకుంటున్నా? నా చరిత్ర మొత్తం ఈ ఉద్యమకాలం నుండి పనిచేసిన ఉద్యమకారుని నేను. అరే రోజో కేసు ఏం ఏం చిల్లర అనుకుంటున్నారు ఇది? నీకు ఆయన గట్ట నేనట బానిస లెక్క చెప్పాలన్నట. రేవంత్ రెడ్డి హీరో, కాంగ్రెస్ ప్రభుత్వం సూపర్, వీళ్ళ మంత్రులు శభాష్ అని చెప్పాలన్నట. రోజు బెదిరిస్తున్నారండి, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. నిజాలే చెప్తా నేను, కాళేశ్వరం కాదు, మేడిగడ్డ కాదు, రేపటి నుంచి ఆధారాలు ప్రతి ప్రతి ఒక్కటి నేను చెప్తున్నా, నోటి నుండి కాదు, ఇక్కడ పేపర్ పెడతానా మాట్లాడతానా. ఎస్ వాస్తవం ఇది, పత్రికలో వచ్చిన ప్రతి అంశాన్ని కూడా చెప్తున్నా. దొంగలు దొంగలు ఊలు వంచుకున్నట్టు మీరేదో చేసుకుంటే నాకేం సంబంధమే? యాజ్ ఏ జర్నలిస్ట్ నా పాత్ర నేను పోషిస్తా. ఇతర శాటిలైట్ పని చేస్తున్నాం అంటే వాళ్ళని అడుగుపోయి వాళ్ళు వాళ్ళు అమ్ముడు పోయేటోళ్ళు.